ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 23వ తేదీన కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. ఆ సంఘటనలు ఏమిటో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ గురూజీ శ్రీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును, పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి వారికి అక్టోబర్ 23వ తేదీన ఈ సంఘటన వలన చాలా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా ఎన్నో విధాలుగా లాభాలు పొందుతారు. మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి క్షణం వృధా చేసుకోకండి. అయితే మంచితో పాటు కొన్ని కష్టాలు కూడా ఎదురవుతాయి. వాటిని అధిగమించి మీరు వాటిని దాటగలగాలి. ఈ రోజున పవిత్రంగా శుభప్రదంగా జరిగేటట్టు మీరు చూసుకోవాలి. తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా జ్యోతిష్యం తెలుసుకోవాలి. దాని ద్వారా మీరు ఎలా ముందుకు అడుగు వేయాలో తెలుస్తుంది. మీరు తెలుసుకోవాల్సిన సూచనలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉండాలో తెలుసుకుందాం. కన్నా ముందు సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే ఈరోజు ఎలా నడుచుకుంటారు అనే విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారు సహజంగా నాయకులు. అలాగే వారికి అధికారంతో కూడిన వ్యక్తిత్వం ఉంటుంది మరియు ఇతరులను నడిపించడానికి ఇష్టపడతారు. వారు ధైర్యంగా ఉంటారు మరియు ఒక లక్ష్యాన్ని నిర్దించుకున్నట్లయితే దానిని సాధించడానికి దృఢ సంకల్పంతో కృషి చేస్తారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు కాబట్టి ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం ఉన్నవారు ఉంటారు మరియు ప్రదర్శనలలో ఆనందం పొందుతారు. సింహరాశి వారికి ఒక రకమైన ఆధిపత్య స్వభావం కలిగి ఉంటారు. వారు తమకు నచ్చిన విధంగా చేయాలని అనుకుంటారు. సమాజంలో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. ఎంత కష్టమైనా సరే ఆ పనిని పూర్తి చేయాలని అనుకుంటారు. తమను తాము గుర్తింపు పొందాలని అనుకుంటారు. వారు తమ సామర్థ్యాన్ని, మార్గాన్ని కోరుకుంటారు మరియు వారి మార్గంలో ఎవరూ నిలబడాలని కోరుకోరు. అలాగే ఈ రాశివారు సహజ నాయకులు ఆత్మవిశ్వాసంతో సృజనాత్మకంగా మరియు నాటకీయంగా ఉంటారు. వారు ఉదారంగా, విశ్వసనీయంగా ఉంటారు మరియు తమ లక్ష్యాలను సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంటారు. ఈ రాశివారు వెలుగులో ఉండటానికి చాలా ఇష్టపడతారు. అలాగే ఆధిపత్య స్వభావం కలిగి ఉంటారు. వీరు తమ అభిరుచిని ఆనందం మరియు నిరాశ రెండింటినీ నాటకీయంగా వ్యక్తపరుస్తారు. అక్టోబర్ 23వ తేదీన ఈ రాశి వారికి వృత్తి, ఆర్థిక విషయాలలో సవాళ్లు ఉండవచ్చు, కానీ మీ సహజ విశ్వాసం మీకు సహాయపడుతుంది. ఈ రోజున మీ లక్ష్యాలను సాధించడానికి అదనపు ప్రయత్నం చేయాలి, కానీ పనితీరు ఒత్తిడి కంటే అర్థవంతమైన సహకారంపై దృష్టి పెట్టడం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితి కొంత బలహీనపడే అవకాశం కూడా ఉంటుంది, కాబట్టి తెలివైన నిర్ణయాలు తీసుకోండి. వృత్తిపరంగా మీ విలువలను నిరూపించుకోవడానికి అదనపు ప్రయత్నం చేయాల్సి వస్తుంది. సహోద్యోగులతో సంభాషణ పెంచుకోవడానికి మీ వృత్తి జీవితానికి మేలు చేస్తుంది. ఇక ఆర్థిక విషయాలకొస్తే ఆర్థిక పరిస్థితి బలపడే అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా ఖర్చు చేయాల్సి వస్తుంది. తెలివైన నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబ సభ్యులతో సమయం గడపండి. దానితో పాటు మీరు మనస్సు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ రాశి వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా, ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా వీరికి పట్టుదల, ధైర్యం ఎక్కువగా ఉండడంతో ముందుకు సాగుతారు. వీరు మంచి భవిష్యత్తును ఎంచుకుంటారు. జీవితంలో అనేక మంచి శుభవార్తలు వింటారు. అలాగే ఈ రోజున వీరికి కొన్ని అదృష్టాలతో పాటు కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నాయి అనుకున్నాం కదా. ఇప్పటి వరకు ఇబ్బందులు తెలుసుకున్నాం, ఇప్పుడు వచ్చేది అదృష్టం ఏమిటో తెలుసుకుందాం. గతం నుండి మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా అవన్నీ ఇప్పుడు తొలగిపోయి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. వాటితో అదృష్టం, ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి, ధనలాభం కలుగుతుంది. ఇంతవరకు కలలు అనుకున్న పనులు ఇప్పుడు ముందుకు వస్తాయి. వాటిని విజయం పొందేలా మీరు చేసుకుంటారు. అలాగే మీకు అదృష్టం అనేది చాలా రూపంలో వస్తుంది. అవి మీరు తెలుసుకొని వాటి ముందుకు వెళ్ళినట్లయితే మిమ్మల్ని ఎవ్వరూ ఏమి చెయ్యలేరు. ఇక నుండి మీకు అప్పుల బాధలు తొలగిపోయి ఆర్థికంగా లాభాలు వస్తాయి. పట్టుదల వలన విజయాలు సాధిస్తారు. నిజాయితీగా ఉండడం వలన అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. నుండి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఎలాంటి నష్టాలు ఉండకుండా ఉంటాయి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే సింహరాశి వారికి ఈశ్వరుడు బలంగా ఉండడంతో వీరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసంలో శివునికి జలాభిషేకం చాలా ముఖ్యం కాబట్టి ప్రతిరోజు మీరు అభిషేకం చేయడం వలన ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా జీవితం గడుస్తుంది. లేదా మీరు శివాలయానికి వెళ్ళి గజస్తంభం ముందర ఒక్క దీపం వెలిగించండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం ఆనందంగా ఉంటుంది. దీనివల్ల జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. శుభవార్తలు విని మనసు ఆనందంతో నిండిపోతుంది. ఈ చిన్న పరిహారాలను నిష్ఠతో పాటించండి. అలాగే వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ కార్తీక మాసంలో పెట్టవచ్చు. ఎందుకంటే మీకు అంతా అనుకూలంగా ఉంటుంది కాబట్టి పెట్టుబడులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారు ఈ రోజు నుండి ప్రారంభించవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ప్రతిరోజు మీరు శివారాధన చేసి వెళ్ళండి, మీకు ఉద్యోగం దొరుకుతుంది. అలాగే సింహరాశి వారికి అత్యంత శుభప్రదం జరగాలంటే ఇంటి ముందు ప్రతిరోజు 2 దీపాలు పెట్టండి. దానిలో కుంకుమ వేయండి. దానివల్ల మీకున్న నరదృష్టి తొలగిపోతుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురుబలం అనుకూలంగా ఉండడంతో వీరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మంచి ఫలితాలను పొందుతారు, విజయం సాధిస్తారు. విదేశీయానం చేయాలనుకునేవారు ఈ రోజుల్లో ప్రయత్నించండి, ఖచ్చితంగా వీసా వస్తుంది. సంతానం కోసం ఎదురు చేసేవారికి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం అదృష్టంగా మారబోతుంది. ఆరోగ్యం బాగుంటుంది.